దిశ కొనసాగిస్తూ ఉన్నారు నేను తర్వాత కృష్ణ గారు వచ్చి గత రెండు రోజుల క్రితం కూడా వారిని ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేయడం జరిగింది ఈ ఆరోగ్యం దెబ్బ జరుగుతుంది ఖచ్చితంగా వినిపించుకుని తర్వాత కూడా మన అందరం కలిసి సూచనలు పెడతామంటే వారి ఇబ్బంది వినిపించుకున్నారు ప్రత్యేకంగా ధన్యవాదాలు ముఖ్యంగా మనం చూసినట్టయితే తెలంగాణ ప్రభుత్వంలో సుమారు ఐదు లక్షల ఉద్యోగాలు శాశ్వత ఉద్యోగాలు మరి ఈ ఐదు లక్షల ఉద్యోగాల్లో ఇరవై ఇరవై ఒకటి పేరు యూజు కమిషన్ రిపోర్ట్ ప్రకారం ముప్పై ఐదు శాతం ఖాళీలు మన అప్పటి నుంచి ఇప్పటి వరకు పెద్దగా నింపింది లేదు అదేవిధంగా మనకు రిటైర్మెంట్స్ కూడా ఉన్నాయి సో రోజు మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని పర్మనెంట్ ఉద్యోగాలు ఉన్నాయి అందులో ఎన్ని ఫిల్ అయినాయి అందులో ఎస్సీ ఎస్టీ బీసీల భాగస్వామ్యం ఏంటి వాళ్ళ పర్సంటేజ్ ఎంత ఇది మాకు ఇమీడియట్గా ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయాలని చెప్పి కోరుతున్నాం అదేవిధంగా ఖాళీలు ఉన్నటువంటి దాదాపు రెండు లక్షల ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి ఈ రెండు లక్షల ఉద్యోగాలు ఎన్నో ఫిల్ అప్ చేస్తారు మీరు మీరిచ్చిన హామీ రెండు లక్షల ఉద్యోగాలు వన్ ఇయర్ లో మేము ఫిల్ అప్ మరి ఏం ఫిల్ అప్ చేసినారు మీరు రాకుండా ముందు ఇచ్చిన నోటిఫికేషన్ పడుకొని ఫిల్ అప్ చేశారు మీరు వచ్చిన తర్వాత కొత్త నోటిఫికేషన్ ఇచ్చింది లేదు ఫిల్ అప్ చేసింది లేదు ఆ గ్రూప్ అని ఒకటి ఫిల్ అప్ చేసినారు అందులో కూడా చూస్తే జియో ట్వంటీ నైన్ బడుగు బలహీన వర్గాల పట్ల ఏ విధంగా అది ఒక శాపంగా మారుతుందో స్పష్టంగా కనిపించింది రెండు వందల యాభై రెండు ఉద్యోగాలలో దాదాపు రెండు వందల యాభై రెండు ఉద్యోగాల్లో నూట డెబ్బై రెండు ఉద్యోగాలు ఆది అగ్ర కులాలకు వచ్చినాయంటే ఓపెన్ కేటగిరీలో వచ్చిందంటే డెబ్బై శాతం వల్ల వచ్చిందంటే అసలు ఏం జరుగుతుంది వ్యవస్థ మేము కూడా గ్రూప్ ద్వారా వచ్చినాం బట్ మేము రాసినప్పుడు మేమే టాపర్స్తో ఆ రోజుల్లో బీసీలు దాదాపు అరవై డెబ్బై శాతం సెలెక్ట్ అయ్యి ఈ రోజు రివర్స్గా సెలెక్ట్ అవుతున్నారు అంటే బీసీలలో అప్పటి నుంచి ఇప్పటికీ చైతన్యం పడిపోతుందా ఇంటెలిజెన్స్ పడిపోతుందా సో జివో ట్వంటీ నైన్ కంటే ప్రదర్థాలకు కారణం తక్షణ ప్రభుత్వం జీవో ట్వంటీ నైన్ రద్దు చేసేయాలి గతంలో ఉన్న జీవో ఫిఫ్టీ ఫైవ్ లాగానే ఇప్పుడు ఆ జీవో రిస్టోర్ చేసి దాని ప్రకారమే ఉద్యోగాలు మళ్ళీ భర్తీ చేయాలని చెప్పి కోరుతున్నాం అట్లాగే ఈ రెండు లక్షల ఉద్యోగాలు మీరు ఏదైతే వైట్ పేపర్ ఇవ్వండి ఉన్నామో ఎన్ని ఉద్యోగాలు That's mm -hmm. mm -hmm.